కదా, విదేశాల్లో కూడా మళ్ళీ మోదీ వస్తాడు అని అంటున్నారని మోదీయే చెప్తున్నాడు అక్కడ.
అవును.
అంటే బీజేపీ ఒక పెద్ద మైండ్ గేమ్ ఆడుతుంది, పెద్ద మైండ్ గేమ్.
మైండ్ గేమ్.
మోడీ అయిపోయాడు, వచ్చేసాడు, అన్నీ బాగుంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతారండి చంద్రబాబుతో? నిజంగా చెప్పాలంటే ఆయన వాళ్ళని వ్యతిరేకించాడు, అన్నీ బాగుంటే నితీష్ కుమార్ని ఎందుకు తీసుకుంటారు?
అవును.
మొన్న mood of the nation survey అందరూ ఇచ్చారు కదా, మూడ్ ఆఫ్ the nation సర్వేలో సెకండ్ పార్ట్కు పాపులారిటీ రాలేదు. సెకండ్ పార్ట్లో ప్రజలు ధరల గురించి, జీవన పరిస్థితుల గురించి, నిరుద్యోగం గురించి, కార్పొరేట్ రాజకీయాల గురించి చాలా అసంతృప్తి వెలిబుచ్చారు. కనీసం తొంభై శాతం మంది ప్రజలు మా జీవితాలు బాగాలేవు, ఇంతకంటే మెరుగ్గా ఉంటాయన్న విశ్వాసం కూడా కలగడం లేదని చెప్పారు. ఇవన్నీ ఓటింగ్లో ఏమి ప్రభావం చూపించవని ఎందుకంటున్నారో తెలీదు. నేను చెప్పేది అయిపోయింది ఓడిపోతారని కూడా నేనేం చెప్పట్లేదు. అసలు ఒక సెకండ్ సైడే లేదు. ఇంకా నీవే తప్ప నితఃపరం బెరుంగానంగా మోడీ తప్ప భారతీయులకు ఇంకా వేరే ఆప్షన్ లేదు అని ఒక ఇంప్రెషన్ కలిగిస్తూ ఉంటే దాన్నే పట్టుకొని వీళ్ళు కూడా ఈ నాయకులు ఈ పార్టీలు కూడా వెళ్ళటం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది వాస్తవంగా.
హ్మ్.
యా,
అంటే ఆల్టర్నేటివ్ అంత బలంగా ఎవరూ లేరనే కదా సార్.
బలంగా లేదనడం వేరు, కానీ అయిపోయింది. విదేశాల్లో కూడా సెప్టెంబర్లో మోడీ కంపెనీ ఎవరైనా ప్రధానమంత్రులతో మీరు ప్రధానిగా ఉన్నా మీతో ప మనుషులను బట్టి ఉండవండి అవి, దేశాలను బట్టి అవి ఉంటాయి.
అవును. హ్మ్.
అంతేగాని సెప్టెంబర్లో ప్రధానమంత్రి గారి పర్యటన ఫిక్స్ చేసుకున్నారంటే దాని అర్థం మోడీ మళ్ళీ గెలు మోడీ గెలవలేదనుకుందాం. ఇది సెప్టెంబర్లో భారత ప్రధానమంత్రి విదేశాలకు వెళ్ళ రీ రీషెడ్యూల్ చేసుకుంటారు.
ఇంకొక వెళ్తారేమో ఇంకో ప్రధాని.
కొంచెం నా థింకింగ్ని బట్టి ప్రయారిటీస్ నేను కొంచెం ముందు ఆయన అమెరికా వెళ్తే నేను లండన్ వెళ్తానేమో, అంతేకాని సెప్టెంబర్లో రమ్మని తనని పిలవడము, మీరు నిన్న అది ప్రధాన ప్రసంగంలో అది ప్రధానమైన విషయం.
అవును.
మళ్ళీ టీ వాలా, పదేళ్ల కిందట చాయ్ వాలా అన్నారు, చాయ్ వాలా కాస్త గాయ్ వాలా అయిపోయాడు. ఓకే, మీరు మళ్ళీ చాయ్ వాలాని ఎందుకు గుర్తు చేస్తున్నారండి పదేళ్ల తర్వాత? మీరు పదేళ్ల ప్రధానమంత్రిని ఆయన పాలన కదా మీరు చెప్పాలి.
అవును.
అంటే మీరు మళ్ళీ బా బీజేపీ ఒక్కటే చాయ్ వాలా కొడుకు ప్రధానమంత్రి కాగలడు, వాళ్ళ కొడుకు అంట పైగా చాయ్, ఈయన చాయ్ వాలని కదా, చాయ్ వాలా కొడుకు ప్రధానమంత్రి అవుతాడని. రెండవది ఇతర పార్టీల్లో అందరూ ఈయనే అది అంటున్నాడు నేను నిన్న Amit Shah, an ordinary chaiwala son can become prime minister only in.
చాయ్ వాళ్ళ కొడుకు ఎవరండి? కొడుకేంటి? కొడుకున్నారా ఆయనకి? ఉన్నారా ఆయనకి? కొడుకున్నారా?
మీరు ఏదున్నారు మోదీకి సంబంధించి ఏం తెలుసు మీకు? అసలు మోదీ గురించి భారతీయులకు ఏం తెలుసు చెప్పండి?
అవునా?
ఆయన అసలు ఆయన ఛాయ్ ఎక్కడ అమ్మాడో ఎవరికైనా తెలుసా?
అవును.
మీరు ఎప్పుడన్నా పదేళ్ళ నుంచి మీరు అంతమంది జర్నలిస్ట్గా ఉన్నారు కదా, మోదీ ఎక్కడ ఛాయ్ అమ్మారో మీకు తెలుసా?
హ్మ్. లేదు, అనుకోవడమే.
అనుకోవడమే కదా. ఇవన్నీ కూడా ఆయన చాలా ఉన్నాయి, అలాగే ఫేక్ ఇవన్నీ ఉన్నాయి. లేకపోతే ఆయన డిగ్రీ ఏంటని ఎవరో ప్రశ్న వేశారు, ఆ వేసిన ఆయన మీద కేసు పెట్టారు. అంటే భావ ప్రకటన స్వేచ్ఛ విషయం తెలుసుకోవడం అనేది వరస్ట్ విక్టిమ్ ఈ కాలంలో, దాని గురించి మాట్లాడకూడదు.
అవును.
కానీ మిగతా వాళ్ళు మటుకు అందరినీ మాట్లాడచ్చు. ఇప్పుడు ఆయన ఏమంటారు అమిత్ షా, మిగతా అన్ని పార్టీల్లో కుటుంబాలే వస్తారు, వాళ్ళ పిల్లలే వస్తారు, మోదీ మటుకు వస్తే మటుకు భారతదేశం, వాళ్ళందరూ భారతీయులు కదా.
అవును.
సార్ ఈ
కాబట్టి గతసారి కాంగ్రెస్ గెలిచింది, ప్రధానమంత్రి నర నరసింహారావు మన్మోహన్ సింగ్ అయ్యారు, కానీ వాళ్ళేం అవ్వలేదు కదా.
అవును.
పెత్తనం వాళ్ళే చేశారంటే చేస్తుండొచ్చు. యా,
సార్ మరొక విషయం, ఈ మడత పెడ్డాలు, ఈ సిద్ధాలు, ఆ ఫ్లెక్సీలు, సంసిద్ధాలు ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడేంటి కొత్తగా రక్తాభిషేకాలు మొదలైనవి?
ఇంకా అంతే కదా, పిచ్చి ఇది తొండ ముదిరితే ఊసర వెళ్ళి అయినట్టుగా బూతులు అయిపోయినాయి, తిట్లు అయిపోయినాయి, రాళ్ళు వేసుకోవడాలు అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు రక్తాభిషేకాలు, రక్త రాజకీయాల్లోకి మనం ప్రవేశించాం.
హ్మ్.
బుద్ధ వెంకన్న మిత్రుడు విజయవాడలో చురుగ్గా ఉంటాడు, లోకేష్కు బాగా సన్నిహితుడు, చంద్రబాబుకు విధేయుడు.
అవును.
ఆ వీర విధేయత చూడపడానికి ఆయన రక్తాక్షరాలు ఏంటండి? రక్తం అనేది ఆయన అంటే తన దీన్ని రక్తం తీసుకుని, అది కూడా డాక్టర్తో. మామూలుగా ఈ పిచ్చి ప్రేమలో ఉన్నవాళ్ళు లేకపోతే పైత్యం ముదిరిన వాళ్ళు ఈ రక్తాలతో చేస్తూ ఉంటారు. రక్తంతో లేఖ రాశాడు, ఏది చూడాలని ముందులో అమ్మాయి ఉంటుంది, రామకృష్ణ నన్ను ఎంత ప్రేమించాడో తెలుసా, రక్తంతో లెటర్ అంటే చిరంజీవి పక్కపక్క నవ్వుతాడు.
అవును. చిరంజీవి గారు.
సో రక్తంతో రాస్తే అది అపరి అది ఏ ఏ మేక రక్తంతోనో రాసుంటాడు అంటే ఆ అమ్మాయి కోపం వస్తుంది, అలుగుతుంది.
దేంతో ఏ రక్తం అదని? ఏ రక్తం? ఏంటి? మేక రక్తమా? కోడి రక్తమా అని? అవును.
సో ఇవన్నీ అపరిపక్వతను ఒక విధమైనటువంటి వీటిలాగా తీసేసే దగ్గర ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు ఆయన. ఆయన అంట తన రక్తం తీయించి దాన్ని ఒక బాటిల్లో నింపి అక్కడ చంద్రబాబు ఫ్లెక్సీకి అభిషేకం చేసి సిబిఎన్ జిందాబాద్ అని రాసి ఇది సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం. ఏం మెసేజ్ ఇస్తున్నామండి మనం ఈ రక్తంతో?
అవును.
దేశం కోసం రక్తం దారపోయండి, లేకపోతే విప్లవం కోసం రక్తం దారపోయండి అని అదే అదే అర్థం ఉంది. కానీ చంద్రబాబును మామూలుగా కూడా మెచ్చుకోవచ్చు కదా పాపం.
అంటే ఇదేంటి సీటు కోసమా?
దాన్ని సీటు కోసం మీకు సందేహం ఉంది.
ఈ మధ్యన ఏదో కొద్దిగా సీటు ఏదో ప్రాబ్లం అంటున్నారు.
ఇప్పుడు మీరు ఇందాక అనకాపల్లి ఆపరేషన్ అన్నారు, బుద్ధ వెంకన్నకు ఆయన ఇదివరకు చెప్పిన పేర్లలో విజయవాడ ఇది వెస్ట్ అనుకుంటా, విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి కానీ నాకు పూర్తిగా వాగ్దానం ఇచ్చారు అన్నాడు.
హ్మ్. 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 వెస్ట్ ఇప్పుడు ఛాన్స్ లేనట్టున్నదండి. ఆ పోతిన మహేష్ అని ఎవరో ఉన్నారు.
అది లేదు అన్న, లేదు అక్కడ నా అనకాపల్లి లేదు, నాగబాబు తయారయ్యాడు.
జనసేన ఉన్నట్టున్నది. హ్మ్.
రక్తాభిషేకం నాకు తెలియదు ఎందుకు చేశారో, నాకేం వ్యక్తిగతంగా ఆయన మీద ఏం లేదు కానీ బట్ ఏం మెసేజ్ ఇస్తున్నారు యువత అంటే మిమ్మల్ని చూసి అందరూ సీట్లు టికెట్లు రాని వాళ్ళందరూ ఈ రక్తాలతో గోడల మీద రాయడం మొదలు పెడితే ఏమవుతుంది?
హ్మ్.
ఇప్పటికే మనం అనేక వికృతాలు విపరీతాలు ఇవన్నీ చూస్తున్నాం. తెలుగుదేశం నాయకత్వం కూడా దీని మీద ఏం కామెంట్ చేసినట్టు నాకు కనబడలేదు. ఇప్పటికైనా చేయటం చాలా మంచిది. మామూలుగా అంటే పా క్షీరాభిషేకం చేస్తుంటారు అక్కడ మండవ జానకిరామయ్య గారు, ఇది ఉండేది వరకు విజయ డైరీ, ఇంకొక నాలుగు లీటర్ల పాలు ఎక్కువ తెచ్చి అభిషేకం చేయండి, కానీ అదిగో రక్తం.
హ్మ్.
ప్రజాప్రతినిధుల నుంచి మనం అది ఆశిస్తామండి.
అవును.
అంత విధేయత చాటడానికి ఇంత విపరీత చర్యలు చేయాల్సిన అవసరం ఉందా? నా ప్రాణం ఏదో సరే నేనేం మాట్లాడట్లేదు, కానీ అంతకుముందు అంతా కేశినేని నానితో ఉండేది, నాని కూడా వెళ్ళిపోయాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈయనకి ఎందుకు అంటే ఏ దీన్ని బట్టి మీరు ఏం తెలుసుకోవాలి? రక్త సందేశం పార్టీలో అంతర్గత పరిస్థితిలో ఆ సీటుకు సంబంధించి పోటీ తీవ్రంగానే ఉంది.
హ్మ్.
రావాల్సినటువంటి హామీలను సులభంగా రావట్లేదు. పైగా బీజేపీ జనసేన అయిపోయిన తర్వాత వంద నూట పది సీట్లే ఉంటాయేమో అని తెలుగుదేశంలో ఒక ఒత్తిడి పెరుగుతుంది.
అవును
వంగవీటి రాధా సీటు విజయవాడ సెంట్రల్ అన్న దాని మీద కూడా ఒక విధమైన ఇది పోటీ నడుస్తూ ఉంది.
అవును
ఈ సమయంలో పైకి ప్రత్యర్థులను తిట్టడం ఒక ఎత్తు, కానీ అంతర్గతంగా ఉండే ప్రత్యర్థులను ఏం చేయలేం, అయ్యో ఇట్లాంటివి చేస్తాం. ఇది మంచిది కాదండి. ఎవరైనా I think let this be last. ఇంకెవరు ఈ విధంగా అభ్యర్థులు ఆశావాహులు ఆదర్శంగా తీసుకుంటే దాన్ని చూపిస్తే, అంటే పిలిచి మీడియాను, అది కూడా అంటే అదేమి ఆవేశంలో చేసిన పని కాదు కదా.
అవును అదే దీన్ని మళ్ళీ ఆదర్శంగా తీసుకుంది.
చాలా
అంటే ఇప్పటివరకు ఏంటంటే ఏదో ఇది పెట్టుకుంటే ఏదో బొట్లు పెట్టడం ఇలాంటివి చూసాం.
బొట్టు పెడతారు, లేకపోతే ఏదో అప్పటికప్పుడు ఏదో ప్రతిజ్ఞ చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళకి ఏదో బొట్లు పెట్టడాలు ఇది.
ఇది ఇది మరీ ఎక్కువ అనమాట. పైగా అది కూడా బాటిల్లో తీసుకొని మామూలుగా రక్తం తీసే.